కోర్టుకు వచ్చి దీప నా భర్తని షూట్ చేయలేదని సాక్ష్యం చెప్పిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శివనారాయణ ఇంటికి పోలీసులైతే వస్తారు. శివనారాయణ ఇంటికి పోలీసులు వచ్చి అంటూ ఉంటారు, రేపే మిమ్మల్ని షూట్ చేసిన కేసు అయితే రాబోతుంది, మీరందరూ కూడా కోర్టుకి రావాలి అని పోలీసులైతే వచ్చి చెప్తారు. అప్పుడే సుమిత్ర అయితే నా భర్తని షూట్ చేసింది ఆ దీపే, మా కళ్ళారా చూసినా కూడా మీరు మాత్రం సాక్ష్యాలు తారుమారు చేసి దీప షూట్ చేయలేదని చెప్పి చెప్పారు అని సుమిత్ర అంటూ ఉంటుంది. అప్పుడు ఇక పోలీసు వాళ్ళైతే అంటూ ఉంటారు, చూడండి సాక్ష్యాలు ఏమాత్రం తారుమారు అవ్వలేదు, అన్ని సాక్ష్యాలు కూడా పర్ఫెక్ట్గానే ఉన్నాయి, మీరే అపార్థం చేసుకుంటున్నారు. ఆ రోజు మీరు కాకుండా వేరే బయట వ్యక్తి దశరథ గారిని షూట్ చేశాడు. ఎందుకంటే మా ఎంక్వైరీలో కూడా దీప ఈ షూట్ చేయలేదని చెప్పే వచ్చింది, కాబట్టి మీరు తప్పకుండా కోర్టుకి రావాలి అని అంటూ ఉంటే అప్పుడు అప్పుడే ఇక జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. రేపటి కేసుని మళ్ళీ వాయిదా పడేలా చెయ్యాలి, దీప శాశ్వతంగా బయటకి రాకుండా చెయ్యాలి, ఇప్పుడు కూడా వాయిదా పడితే ఈ కేసు అలా రన్ అవుతూనే ఉంటుంది అని అంటూ ఏదో ఒక రోజు ఏదో ఒక ఆఫీసర్ వస్తాడు, నేను ఇచ్చే డబ్బుకి ఆశపడి అప్పుడు దీప దగ్గర ఉన్న సాక్ష్యాలు తారుమారు చేస్తాడు అని జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక కార్తీక్ వాళ్ళ ఇంటికి కూడా పోలీసులు వెళ్తారు. ఇక పోలీసులు వెళ్ళి రేపటితో దీపకి ఇచ్చిన బెయిల్ మొత్తం కూడా రద్దయిపోతుంది, రేపే లాస్ట్ డేటు, మీరు కోర్టుకి రావాలి అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక అది విని కార్తీక్ అయితే సరే సార్ అని చెప్తాడు. అప్పుడే ఇక దీప అయితే రేపన్నా ఈ సమస్యకి ముగింపు అనేది వస్తుందా బావా అని దీప అయితే అడుగుతూ ఉంటుంది కార్తీక్ని. అప్పుడే ఇక కార్తీక్ అయితే రేపటితో ఇక నువ్వు కోర్టుకు వెళ్లాల్సిన అవసరం లేదు, కానీ అసలు మావయ్యని షూట్ చేసిందెవరో ఇప్పటి వరకు ఎవరూ కూడా కనిపెట్టలేకపోయారు, అదే నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక దీప అయితే ముందు మా అమ్మకే నేను షూట్ చేయలేదని నిరూపించేలా చెయ్యాలి బావా, అసలు ఆవిడేకే మనం సాక్ష్యం చూపించాలి, నేను నాన్నని షూట్ చేశానని మా అమ్మ నా మీద ద్వేషాన్ని పెంచుకుంది, లేకపోతే తన కూతురికి కావాల్సిన భర్తని నేను పెళ్లి చేసుకున్నప్పుడు కూడా కన్న కూతురు జీవితం నాశనం అయిపోయింది అని నా మీద ఎప్పుడూ కూడా కోపాన్ని చూపించలేదు, ఒక తల్లిలాగే చూసింది. కానీ తరువాత తరువాతే జ్యోత్స్న మాటలు విని తను అలా తయారయ్యింది అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇంకా ఆ మాట విన్నా కార్తీక్ అయితే నువ్వు చెప్పింది కూడా కరెక్టే దీప, నువ్వు చెప్పింది కూడా నిజమే అని అంటూ ఉంటాడు కార్తీక్. తరువాత రోజు అందరూ కూడా కోర్టుకి వెళ్తారు. వెళ్ళిన తరువాత ఇక సుమిత్ర అయితే నేను తరువాత వస్తాను అని కోర్టుకైతే రాదు. ఇక అందరూ కోర్టుకి వెళ్ళిన తరువాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దీప తరపు లాయర్తో అంటూ ఉంటుంది, సాక్ష్యాలు తారుమారు చేసి దీపని నిర్దోషిగా విడిపిస్తున్నారు, మీకు అసలు న్యాయంగానే ఉందా అని కళ్యాణ్ ప్రసాద్ని నిలదీస్తూ ఉంటుంది. దీప ఏ తప్పు చేయలేదని అప్పుడే చెప్పారు, ఇప్పుడు కూడా అదే చెప్తారు. సాక్ష్యాలు తారుమారు చేయాలనుకోవడం అది నీకు చేతనవుతుందేమో, నాకు కాదు అని కళ్యాణ్ ప్రసాద్ అంటూ ఉంటాడు. చూడు, ఈ కేసుని నువ్వు ఇలా వాయిదా వేయించకు వేస్తూ వెళ్దామనుకుంటున్నావు, కానీ ఆ రోజు ఇన్స్పెక్టర్కి డబ్బులు ఇచ్చి సాక్ష్యాలు తారుమారు చేయాలనుకుంది నువ్వే అని నేను కోర్టులో సాక్ష్యాలతో సహా రుజువు చేయగలను, కానీ నీ మాట తీరు పట్టే నాది కూడా నడుస్తుంది అని అంటూ కళ్యాణ్ ప్రసాద్ అయితే జ్యోత్స్నకి ఊహించని షాకిస్తాడు. మా తరపు లాయర్ అయితే ఏదో ఊరికి వెళ్ళానని చెప్పాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న అలాగే ఒక బోన్లో దీప నుంచొని ఉంటారు. జ్యోత్స్న సాక్ష్యాలు వీళ్ళు తారుమారు చేశారు, మాకు చాలా అనుమానాలు ఉన్నాయి, మా అనుమానాలు తీరే వరకు సరైన సాక్ష్యాలు దొరికే వరకు ఈ కేసుని వాయిదా వేయమని నేను కోర్టు వారిని కోరుతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక కళ్యాణ్ ప్రసాద్ అయితే సార్ సాక్ష్యాలు తారుమారు చేసిందెవరో నేను చెప్తాను అని వెంటనే కళ్యాణ్ ప్రసాద్ అయితే పైకి లెగుస్తాడు. దాంతో ఇక జ్యోత్స్న అయితే ఇతను నిజంగానే సాక్ష్యాలు పెట్టుకొని నన్ను బెదిరించాడనమాట, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఇక సుమిత్ర అయితే వస్తుంది. సుమిత్ర వచ్చి నేను మాట్లాడొచ్చా అని సుమిత్ర అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అలా లోపలికి రాగానే మీరు ఏది మాట్లాడాలనుకున్నా బోన్లోకి వచ్చి మాట్లాడండి అని అంటూ ఉంటారు జడ్జి గారు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే మా అమ్మ మమ్మీ ఒక్క దులుపు దులిపేస్తుంది, ఇప్పుడు దీప కేసు వాయిదా పడుతుంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే అందరూ అనుకున్నట్టు అందరూ అనుమానపడ్డట్టు దీప నా భర్తని షూట్ చేయలేదు, అసలు నా భర్తని షూట్ చేసింది గుర్తు తెలియని ఎవరో ఒక వ్యక్తి, దీప ఏ తప్పు చెయ్యలేదు అని కోర్టులో సాక్ష్యం చెప్పి జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది సుమిత్ర. అప్పుడే ఇక ఆ మాట విని దీప మీ భర్తని షూట్ చేసిందని ఇప్పటి వరకు మీరు చెప్పుకొచ్చారు, సడన్గా మీరు మళ్ళీ షూట్ చేయలేదని ఎలా చెప్పగలుగుతున్నారు అని జడ్జి గారు అయితే అడుగుతారు. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఒకసారి ఈ ఫోటోలు చూడండి అని ఫోటోల్ని చూపిస్తుంది. ఇక ఆ ఫోటోలు చూసి జడ్జి గారు కూడా మీరు చెప్పింది నిజమే, దశరథ్ గారిని షూట్ చేసింది ఇతను అని అంటూ ఫోటోల్ని, సత్తిపండు ఫోటోల్ని చూపిస్తాడు చూపిస్తారు. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి నా భర్తని షూట్ చేశాడు. అదే సమయానికి దీప తన ప్రాణాల్ని కాపాడుకోవడానికి రివాల్వరు పట్టుకోవడంతో దీపే షూట్ చేయబోయిందని మేము అనుకున్నాము. ఇక దీప అంత కోపం రావడానికి కారణం నా కూతురుతో ఉన్న గొడవ, అది మా ఫ్యామిలీ విషయం కాబట్టి మేము తేల్చుకుంటాము. దీప కేసు మాత్రం కొట్టేయండి, మేము కేసుని వెనక్కి తీసుకుంటున్నాము అని సుమిత్ర అయితే ఊహించని సమాధానం చెప్తుంది. అప్పుడు ఇక జడ్జి గారు అయితే తీర్పు ఇవ్వబోతూ ఉండగా ఇక కార్తీక్ అయితే బోన్లోకి వచ్చి నా భార్య తప్పు చేయలేదని ఈరోజు నా మా అత్తయ్యే ఇప్పుడు సాక్ష్యాలు తీసుకువచ్చింది, కానీ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలని పోలీసులు వాళ్ళకి చెప్పండి. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో ఖచ్చితంగా తెలియాలి, అతను ఎక్కడున్నా కూడా బయటికి రావాలి. ఇన్ని రోజులు నా భార్య పడ్డ నిందలన్నీ వాడి కారణంగానే ఉన్నాయి. అందుకని నా భార్యని మానసికంగా ఇంత క్షోభ పెట్టినవాడు వెంటనే శిక్షింపబడాలి. వాడే చేశాడు, వాడి చేత ఎవరైనా చేయించారో మొత్తం విషయాలు బయటికి వస్తాయి అని అంటూ ఉంటుంది. స్పెషల్ ఉంటాడు స్పెషల్ కేసు కింద ఈ కేసునైతే సిబిఐకి అప్పజెప్పాలని చెప్పి కోర్టు వారిని కోరుకుంటున్నాను అంటూ అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక జడ్జి గారు కూడా కార్తీక్ మాటని గౌరవించి దీప కేసుని సిబిఐకి అప్పజెప్తున్నాము, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో ఎక్కడి నుంచి వచ్చాడో మొత్తం కూడా తెలుసుకోవాలి, వాళ్ళకి ఈ కేసుని అప్పజెప్తున్నామని కేసుని సిబిఐకి అప్పజెప్తుంది కోర్టు అయితే. అప్పుడు ఇక ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తరువాత ఇక జ్యోత్స్న సుమిత్రని నిలదీస్తుంది. ఏంటి మమ్మీ ఏంటిదంతా అని అడుగుతూ ఉంటే, నేను కోర్టుకి రాబోయే ముందు నాకు ఒక లెటర్ వచ్చింది, ఎవరో అజ్ఞాత వ్యక్తి నాకు ఈ లెటర్ పంపించి మీరు అనుకున్నట్టు ఇదంతా కూడా చేసింది దీప కాదు, దీప ఏ తప్పు చెయ్యలేదు. ఆ రోజు మీ ఇంటికి ఒక అతను గన్ను పట్టుకొని రావడం నేను చూశాను, అతను వెనకాలే ఉండి ఫోటోలు తీశాను అని ఈ ఫోటోల్ని పంపించాడు. కోర్టులో దీప హత్య చేయలేదు అన్న వచ్చిన మాట వాస్తవమే అని అంటూ సుమిత్ర అయితే ఆ లెటర్ని జ్యోత్స్నకైతే చూపిస్తుంది. జ్యోత్స్న ఆ లెటర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు మమ్మీకి ఈ లెటర్ రాసింది ఎవరు అని స్టన్ అయిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు దీపని చాలా బాధ పెట్టాను, నా మాటలతో చిత్రవద చేశాను. ఇక దీపని నేను దూరం పెట్టదలుచుకోలేదు. నేను ఒక నిర్ణయానికి వచ్చాను జ్యోత్స్న, దీపని నేను కూతురుగా దత్తత చేసుకోవాలని అనుకుంటున్నాను అంటూ ఇక తన నిర్ణయాన్ని చెప్పి షాకిస్తుంది సుమిత్ర అయితే జ్యోత్స్నకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.